మనమందరము దేవుని న్యాయపీఠం ఎదుట నిల్తుము. రోమా పద్నాలుగో అధ్యాయము పదవ వచనము. మన ఆలోచన బట్టి, ఆకాంక్షను బట్టి, క్రియను బట్టి సృష్టికర్త అయిన దేవునికి లెక్క అప్పజెప్పవలసిన వారమై ఉన్నాము. క్రియ ద్వారా, తలంపు ద్వారా, మనసు ద్వారా, వినికిడి ద్వారా, ప్రాణాత్మ దేహం ద్వారా జరిగించిన ప్రతి పనిని బట్టి దేవునికి లెక్క అప్పజెప్పాలి. దేవుడు అంతరేంద్రియములను ఎరిగిన వాడు, ఆయనకు మరుగైయున్నది ఏదీ లేదు. అనవసరంగా మనసు ద్వారా, వ్యర్థమైన ఆలోచన ద్వారా పాపాన్ని కొని తెచ్చుకుంటాం. మన ఖాతాలో జమ చేసుకుంటూ ఉంటాం. దేవుని దృష్టిలో, సమాజం దృష్టిలో పాపము చేయకూడదు. పాపము చేసినచో దేవుని క్షమించమని వేడుకోవాలి. మరల పాపము చేయకూడదు. దేవుడు క్షమిస్తాడు, మర్చిపోతాడు. పరిశుద్ధముగా, పవిత్రముగా, ఆయన దృష్టిలో నిందారహితముగా ఉండాలి. లేనిచో దేవుడు తీర్పు తీర్చువాడు, న్యాయాధిపతి, దహించు అగ్ని అయి ఉన్నాడు. యేసు ప్రభు రానియున్నాడు. ఆయన రాకడకై సిద్ధముగా ఉండాలి. నిందారహితముగా జీవించు, ప్రార్థించు, దేవుని స్తుతించు. దేవుడు నీ పక్షాన ఉండి నిన్ను నీతిమంతునిగా తీర్చునుగాక. ఆమెన్.